అందరికీ నమస్కారం. కథ అమ్మాయి పెళ్ళి. అయ్యా ఆ ఏంటి రంగయ్య? అయ్యా పెళ్లివారు బయలుదేరారంటయ్యా, రఘుపతి బాబు కబురెట్టారు. రంగయ్య మాట విన్న క్షణం నుండి శంకరం ఉక్కిరిబిక్కిరవుతూ కబురు వచ్చేసింది, వాళ్ళు వచ్చేస్తున్నారు. అయ్యయ్యో ఇంకా ఎంతసేపు, త్వరగా తేవలండార్రా. ఇంకా ఎంతసేపు? ఏమే కాంతం, అమ్మాయిని త్వరగా రెడీ చేయి. ఆ అన్నట్లు పిండి వంటలు చేయడం ఎంతవరకు వచ్చింది? ఒరే రంగా, తోరణాలవి కట్టావా లేదా? ఎక్కడ చచ్చారే అందరూ, పిలిస్తే పలకరేంటి అంటూ తెగ అడావిడి పడుతూ అందర్నీ అడావిడి పెడుతున్నాడు శంకరం. కొడుకు అడావిడి చూసి శంకరం తల్లి, ఎందుకురా అంత అడావిడి పడుతున్నావు? అదేంటమ్మా అలా అడుగుతున్నావు? అవతల పెళ్లివారు బయలుదేరారు, ఇక్కడ చూస్తే ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి, కంగారు పడకుండా నింపాదిగా ఉండమంటావా అన్నాడు విసుక్కుంటూ. ముందు నువ్వొచ్చి ఇలా కూర్చో అని తన పక్కన ఉన్న కుర్చీలో కూర్చోబెట్టింది శంకరం తల్లి. ఒరే శంకరం, నువ్వు కంగారు పడకుండా ఉంటే అన్నీ వాటంతట అవే జరిగిపోతాయి. నీ కొడుకు ఒక్కడు చాలు అన్నీ ఏ లోటు లేకుండా చూసుకోవడానికి. అవును నిజమే, మరి ఏడి నీ ముద్దుల మనవడు కనబడ్డేం అంటూ ఇల్లంతా కళ్లతోనే వెతుకుతున్నాడు. ఏం వెతుకుతున్నావురా, నీ కొడుకునేనా? కనిపిస్తే చాలు వాడి మీద కారాలు మిరియాలు నూరుతావు, కనపడకపోతే విలవిల్లాడిపోతావు. ఎందుకురా అంత ప్రేమ ఉంచుకుని కూడా వాణ్ణి అలా ఆడిపోసుకుంటావు అంది శంకరం తల్లి. సరేలే, వస్తే నన్ను కలవమని చెప్పు నీ మనవడికి అంటూ వీధి వాకిట్లోకి వెళ్ళి అటు ఇటు పచార్లు చేస్తూ పెళ్లివారి కోసం ఎదురుచూస్తున్నాడు. ఎదురుచూస్తున్న పెళ్లివారు రానే వచ్చారు. శంకరం నవ్వుతో ఎదురు వెళ్ళి స్వాగతం చెప్పి, ఒరే రంగయ్య. ఆ అయ్యా, అన్నీ సిద్ధం చేశానయ్యా. సరే అయితే అని పెళ్లివారికి, ముఖ్యంగా కాబోయే వియ్యంకుడికి, అల్లుడికి తానే స్వయంగా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు ఇచ్చాడు. మిగిలిన వారికి రంగయ్య నీళ్లు ఇవ్వగా అందరూ ఇంటి మొత్తాన్ని పరికించి చూస్తున్నారు. అది పూర్వపు జమీందారీ గిరికి ఆనవాలుగా విశాలమైన లోగిలి, మధ్యలో వాటర్ ఫౌంటైన్, దాని మధ్యలో వేణువుతో ఉన్న అందమైన కృష్ణుడు, ఎత్తైన అరుగులు, పెద్ద పెద్ద స్తంభాలతో, మంచి పాతకాలపు ఫర్నిచర్తో, ఇంకా అందమైన పెయింటింగ్స్తో చాలా అందంగా ఉంది. పెళ్లికొడుకు తండ్రి తన వాళ్లతో, చూసారా మా వియ్యంకుడి ఇల్లు? ఏం ఇప్పుడు మాటలు రావడం లేదేమి? ఇంతకు ముందు ఎవరో అన్నారు, ఆ పల్లెటూరి సంబంధం, మట్టి వాసనలు, జిడ్డు మనుషులు అని. అన్నవాళ్లకి ఇప్పుడు తెలిసిందా ఎందుకు ఈ సంబంధానికి ఊ కొట్టానో అని అన్నాడు. ఎవరూ నోరు మెదపకుండా అంటూ మూతి ముప్పై వంకలు తిప్పుకుంటూ సోఫాలో కూలబడ్డారు. శంకరం, శంకరం తల్లి, భార్య అందరూ వచ్చిన వాళ్ళకి కావలసిన మర్యాదలు చూస్తున్నారు. కానీ పెళ్లికొడుకు మాత్రం ఒకటే ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు, పెళ్లికూతురు ఎప్పుడు వస్తుందా అని. పెళ్లికొడుకు ఆత్రం చూసిన పెళ్లికొడుకు తండ్రి, బావగారు అమ్మాయిని పిలిపిస్తారా అని అడిగాడు. శంకరం వెంటనే, కాంతం అమ్మాయిని తీసుకురా అని చెప్పాడు. అలాగేనండి అని కాంతం వెళ్ళి పెళ్లికూతుర్ని తీసుకువస్తుంది. పెళ్లికూతురు నడిచి వస్తుంటే పెళ్లికొడుకు రెప్ప వేయడం మరిచి నోరు తెరిచి చూస్తూ ఉండిపోయాడు. పక్కనే ఉన్న పెళ్లికొడుకు తండ్రి, ఒరే నాన్న కాస్త ఆ నోరు మూస్తావా, లేదంటే ఈగలు దూరతాయా అన్నాడు. అప్పుడు మన పెళ్లికొడుకు తేరుకుని, తన పనికి తానే సిగ్గుపడుతూ తలదించుకున్నాడు. ఇంతలో పెళ్లికూతురు వచ్చి పెళ్ళికొడుకు ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది. పెళ్ళికొడుకు మేనత్త, అమ్మాయి నీ పేరేంటి, ఏం చదువుకున్నావు, వంటా వార్పు వచ్చా అని ప్రశ్నల వర్షం కురిపించింది. ఆవిడ అలా అడిగిందో లేదో వెంటనే తన పేరు సుజాత, ఎంఎస్సి చదివింది, వంట బాగా చేస్తుందత్తా అని గుక్క తిప్పుకోకుండా చెప్తూ పోతున్నాడు. చుట్టూ నిశ్శబ్దంగా ఉండడం చూసి అప్పుడు చూశాడు అందరి మొహాలు. ఈహిహి అత్త, అది అది తను చెప్పడం ఎందుకు అని నేనే చెప్పాను అని తన తొందరపాటికి నాలుక కరుచుకున్నాడు. అందరూ ఒక్కసారిగా గొల్లున నవ్వారు. శంకరం వియ్యంకుడు, బావగారు మా వాడి వాలకం చూస్తుంటే ఇప్పుడే పెళ్లి చేసుకునేలా ఉన్నాడు. కాబట్టి సాంప్రదాయం కోసం మనం ఒక మాట అనేసుకుంటే ఇంకా మిగతా కార్యక్రమాలు మొదలు పెట్టుకోవచ్చు అని అన్నాడు. అందుకు శంకరం, బావగారు పంతులు గారు నిశ్చయతాంబూలాలు మార్చుకునే ఏర్పాటు ఆల్రెడీ చేసేశారు, ఇంకా మీదే ఆలస్యం. రెండు కుటుంబాల వారు చెరోవైపు కూర్చున్నారు. పంతులు గారు నిశ్చయతాంబూలాలు మార్పించి, అయ్యా శ్రావణ శుక్ల విధియ స్థిరవారం అంటే ఎనిమిది ఎనిమిది రెండు వేలు కన్యాలగ్నంలో రాత్రి తొమ్మిది యాభై నిమిషాలకు దివ్యమైన ముహూర్తం ఉంది. మీ ఇరువురికి ఆమోదయోగ్యమైతే అదే నిర్ణయిస్తాను. బావగారు మీకు సమ్మతమేనా అని అడిగాడు శంకరం వియ్యంకుణ్ణి. వియ్యంకుడు, బావగారు ఆడపెళ్లివారు మీరు, పెళ్లి జరగవలసింది మీ ఇంటి దగ్గర కాబట్టి మీరే చూసుకోండి అని అన్నాడు. శంకరం సమాధానం చెప్పేలోపు మాకు సమ్మతమే మావయ్య గారు అని వచ్చాడు సుజాత అన్న రమేష్. అదిగో వచ్చాడు హీరో, ఇంకే శుభస్య శీఘ్రం అని అన్నారు శాస్త్రిగారు. అందరూ రమేష్ వైపు చూశారు. అప్పుడు శంకరం తల్లి, వాడు నా మనవడు రమేష్, ఈ ఇంటి వారసుడు, చెల్లిని కళ్ళల్లో పెట్టుకుని చూసుకునే అన్న, తండ్రికి తగ్గ తనయుడు అని రమేష్ గురించి చెప్పారు. అందరికీ రమేష్ని పరిచయం చేశారు. స్వతహాగానే అందరితో సఖ్యంగా ఉండే రమేష్ అందరితోనూ తొందరగానే కలిసిపోయాడు. ఇంతలో శంకరం గారు కొడుకుని పిలిచి, ఒరే రమేష్, ఇక్కడ మాటలు ఆపి కొంచెం ఆ వంటలు ఎంతవరకు వచ్చాయో చూడు అని చెప్పడంతో రమేష్, నాన్నగారు మీరు కంగారు పడకండి, ఒక పది నిమిషాల్లో అన్నీ సిద్ధం చేయిస్తాను. రంగయ్య అదే పనిలో ఉన్నాడు, మీరు మావయ్య గారు వాళ్లతో మాట్లాడుతూ ఉండండి అని వెళ్ళేవాణ్ణి సురేష్, అదే పెళ్లి కొడుకు, బావగారు అని రమేష్ని పిలిచాడు. ఏంటి బావగారు ఏం కావాలి అని రమేష్ అడిగేసరికి సురేష్ తడబడుతూ ఒక్కసారి సుజాతతో మాట్లాడే అవకాశాన్ని కల్పించరు అని దీనంగా మొహం పెట్టి అడిగేసరికి, అయ్యో బావగారు అది సాధ్యమవుదేమోనండి అని సుజాత వైపు చూస్తూ ఐవింక్ చేస్తాడు. సుజాత ముసిముసి నవ్వులు నవ్వుతూ సురేష్ వైపు చూస్తుంది. అప్పటికే బిక్కుమొహం వేసిన సురేష్ని చూసి రమేష్ నవ్వుకుంటూ చెల్లిని కాబోయే బావగారిని తమ పూల తోటలోకి పంపిస్తాడు. తోటలో పూల అందాలను చూస్తూ ఉన్న సుజాత వెనకగా వచ్చి సుజాతను కౌగిలించుకునేసరికి సుజాత ఒళ్ళు ఒక్కసారిగా జల్లుమని సురేష్ నుండి కొద్దిగా దూరం జరిగింది. క్షణంపాటు బిత్తరపోయిన సురేష్ వెంటనే తేరుకుని, ఏమైంది సుజీ, అలా దూరం జరిగావెందుకు? నేను పరాయివాణ్ణి కాదు కదా, నిన్ను మూడు సంవత్సరాలుగా ప్రాణంగా ప్రేమిస్తున్నవాణ్ణి.
పైగా నీకు కాబోయే భర్తను, ఇంకెందుకు నీకు ఈ బెరుకు అని అడిగాడు. సుజాత, క్షమించండి, పెళ్లికి ముందు నాకు ఇలాంటివన్నీ నచ్చవు. ఇక మీ ప్రేమ గురించి అంటారా, నేనెప్పుడూ మిమ్మల్ని ఇష్టపడుతున్నట్టు చెప్పలేదు. మీరు మా నాన్నగారిని అడిగితే అతనికి అభ్యంతరం లేకపోతే నేను కాదు అనను అని మాత్రమే అన్నాను. సురేష్ వెంటనే, అమ్మా తల్లి, నీకో దన్నం, నీ గురించి తెలిసి కూడా ఇలా చేయడం తప్పే. ఏదో నా దానివి అవుతున్నావు కదా అనే సంబరంలో తమరి భావాలు మర్చిపోయాను. దయచేసి ఈ దీనుణ్ణి మన్నించమని ప్రార్థన. సుజాత సురేష్ చేష్టలకు మాటలకు కిలకిలా నవ్వుతుంది. నవ్వుతున్న తనను చూస్తున్న సురేష్ ఒక్కసారిగా దోసిట పట్టి సుజాత ముందు నిలబడితే, ఏం ఏం చేస్తున్నారు అని అడిగింది సుజీ. ముత్యాలు రాలుతుంటే ఏరుతున్నా సుజీ అంటాడు. అబ్బో, అబ్బాయి గారికి ఇలా మనుషులను కాకపట్టడం కూడా వచ్చే, ఏదో నీ అభిమానం అని సురేష్ కన్నుగీటుతాడు. ఇంతలో రమేష్ బావగారు బావగారు అంటూ అరుచుకుంటూ వస్తాడు. సురేష్ అనుకుంటాడు, నా కర్మ, అప్పుడే వచ్చేశావా? కాసేపైనా తనతో మనసు విప్పి మాట్లాడే అవకాశం లేకుండా ఉందే. రమేష్ వెంటనే, బావగారు నన్ను తర్వాత తిట్టుకుందరుగాని ముందు ఇంట్లోకి దయచేయండి, అందరూ మీకోసం ఎదురుచూస్తున్నారు. సరే నడు అని సురేష్ సుజాత రమేష్ వెనక నడిచారు. అందరూ భోజనాలు ముగించి కాసేపు విశ్రాంతి తీసుకుని శంకరంతో, బావగారు ఇంకా మాకు సెలవు ఇప్పించండి పెళ్లికొడుకు తండ్రి అనడంతో శంకరం, సరే బావగారు, పెళ్లికి సంబంధించిన కార్యక్రమాల వివరాలు మీకు ఎప్పటికప్పుడు తెలియపరుస్తాము అని చెప్పి పెళ్లివారందర్నీ సగౌరవంగా సాగనంపాడు. రమేష్ శంకరం మాత్రం మిగిలిన పనులు చక్కబెట్టే పనిలో బిజీ అయ్యాడు. మిగిలిన వారందరూ అలసిపోయి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి ఆదమర్చి నిద్రపోతున్నారు. రోజులు గడుస్తున్నాయి. రమేష్ తండ్రికి పెళ్లి పనుల్లో సాయం చేస్తున్నాడు. తన ఫ్రెండ్స్ అందరూ కలిసి పెళ్లి పందిరి వేయడం దగ్గర నుండి తోరణాలు, వంటకు కావలసిన ఏర్పాట్లు, సన్నాయి వాళ్లను మాట్లాడడం ఒకటేమిటి అన్నీ సిద్ధం చేశారు. పెళ్లికి శతమానాలు, నగలు అన్ని బెత్తాయింపు నుండి పెళ్లిపీటలు అలికి రంగవల్లులు వేసే పనుల వరకు అన్నీ రమేష్ మరియు అతని స్నేహితులు చూసుకుంటున్నారు. ఇంకా పెళ్లి సమయం రానే వచ్చింది. మగ పెళ్లి వాళ్లను బాజా భజంత్రీలతో ఎదురు సన్నాహాలు పలికి విడిదింట్లో దింపి వారికి అడుగడుగున మడుగులు ఒత్తే విధంగా ఘనమైన ఏర్పాట్లు చేసి శంకరం వియంకుడితో, బావగారు మా శక్తి వంచన లేకుండా అన్ని ఏర్పాట్లు చేశాము. ఇంకా మీకు ఏమైనా కావాల్సి వస్తే కాకితో కబురు పెట్టండి, వచ్చి మీ ముందు వాలతా అన్నాడు. అందుకు వియ్యంకుడు నవ్వుతూ, చూడండి బావగారు, మాకు ఏ లోటు లేదు, మేము మగపెళ్లి వాళ్ళం, ఏదో చీటికి మాటికి గొడవలు పడతాం లాంటివి మనసులో నుండి తీసేయండి. మీరు నిశ్చింతగా పెళ్లి పనులు చూసుకోండి. రేపటి నుండి చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మీరు నిశ్చింతగా ఉండండి. అవసరమైతే రమేష్కి కబురు పెడతాను అని చెప్పాడు. శంకరం సంతోషంతో బావగారిని హత్తుకుని కంటి చెమ్మను తుడుచుకుని, మీలాంటి వాళ్ళ ఇంటి కోడలు అవుతున్నందుకు నా కూతురు చాలా అదృష్టవంతురాలు బావగారు అని సంతోషంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి సురేష్ సుజాతకు ఫోన్ చేసి తోటలో కలవాలి రమ్మని చెప్తాడు. సుజాత వెంటనే, చూడండి, అలా బయటకు రావడం నాకు ఇష్టం లేదు. పెళ్ళి ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది.
ఇంతలోకే నేను ఎక్కడికి పారిపోను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. సురేష్, కర్మ కర్మ, అసలు రొమాన్స్ సెన్స్ లేని నిన్ను ఇష్టపడ్డాను చూడు, నన్ను నేను అనుకోవాలి అని తిట్టుకుంటూ ఉంటాడు. ఇదంతా అప్పుడే సురేష్ గదిలోకి వస్తున్న రమేష్ గమనించి, క్షమించండి బావగారు, మా చెల్లి చాలా సాంప్రదాయంగా పెరిగింది. దానికి ఎంతసేపు చదువు, పేదలకు సేవ చేయడం ఇలాంటి పనుల మీద ధ్యాస ఎక్కువ. అసలు నా చెల్లి అని చెప్పుకోవడం కాదు గాని అది చాలా ఉన్నత భావాలు కలది, చాలా వినయం విధేయత కలది. మీరేమీ తప్పుగా అనుకోవద్దు. పెళ్లి తర్వాత మీకు నచ్చినట్లు ఉంటుంది అని అంటాడు. సురేష్ వెంటనే, అరెరే అదేం కాదండి, నాకు తన గురించి పూర్తిగా తెలుసు. తన వ్యక్తిత్వం నచ్చే నేను తనని ఇష్టపడ్డాను. ఏదో కాసేపు ఒంటరిగా మాట్లాడదామని తప్ప ఇంకేం లేదు, మీరు దిగులు పడకండి అని చెప్తాడు. రమేష్ సంతోషంతో, thanks బావగారు, మా చెల్లిని బాగా అర్థం చేసుకునే మీరు భర్తగా రాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సరే, నేను పెళ్లి పనుల్లో ఉంటాను, ఏమైనా కావాలంటే ఫోన్ చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే సురేష్ని సుజాతను పెళ్లికొడుకు పెళ్లికూతుళ్లను చేశారు. సాయంత్రం తోట సంబరం. అన్ని వేడుకలు చాలా సరదాగా సాంప్రదాయంగా ముగిశాయి. పెళ్లి సుముహూర్తము రానే వచ్చింది. పెళ్లికొడుకు చేత గణపతి పూజ చేయించి, అటు పెళ్లి కుమార్తె చేత గౌరీ పూజ చేయించి పెళ్లిపీటల మీదకు తీసుకువచ్చారు. శంకరం భార్య అల్లుడి కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు. ఇంతలో సుముహూర్త సమయం దగ్గర పడ్డంతో పంతులుగారు, అబ్బాయి నేను చెప్పినప్పుడు ఈ జీలకర్ర బెల్లం అమ్మాయి తల మీద పెట్టాలి, అమ్మాయి నువ్వు కూడా అంతే అని ఇద్దరికీ జీలకర్ర బెల్లం ఇచ్చి, ఒరే భజంత్రీలు వాయించండి అని వధూవరుల వైపు తిరిగి, ఇప్పుడు పెట్టుకోండి నాయనా అనగానే సురేష్ తెరసెల్ల మీదుగా చేయి పోనిచ్చి సుజాత తలపై జీలకర్ర బెల్లము ఉంచుతాడు. సుజాత కూడా సురేష్ తలపై చేయి ఉంచుతుంది. ఇంతలో శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చనుంది కొత్త జీవితం అంటూ పాట వాయిస్తూ ఉంటారు. పెద్దలందరూ వచ్చి వధూవరులను ఆశీర్వదించి అక్షతలు వేస్తూ ఉంటారు. సురేష్ మాత్రం సుజాతను కనురెప్ప వేయకుండా అలా సుజాత అందాన్ని కళ్ళలో నింపుకుంటున్నాడు. సుజాత సిగ్గుతో తలదించుకుని ఉంది. తరువాత శతమాన ధారణ, బ్రహ్మముడి వెయ్యడం, సప్తపదులు తొక్కడం, హోమగుండం చుట్టి ఏడడుగులు వేయడం, ఉంగరాలు తీయడం, అరుంధతి చూడడం అన్నీ శాస్త్రోక్తంగా జరిగాయి. మొత్తానికి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. నూతన వధూవరులిద్దరూ ఇరువురి తల్లిదండ్రుల, మిగతా కుటుంబ సభ్యుల ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంకా అప్పగింతల సమయంలో శంకరం సురేష్తో, అల్లుడిగారు, మా అమ్మాయి మాకు పంచప్రాణాలు. ఇప్పుడు ఆ ప్రాణాల్ని మీ చేతిలో పెడుతున్నాను. ఎలా చూసుకుంటారో ఇంకా అంతా మీదే భారం అని కంట తడిపెట్టుకుంటాడు. సురేష్ వెంటనే, మావయ్య గారు మీరంతలా చెప్పాలా? సుజాత ఇప్పటి నుండి నా పంచప్రాణాలు కాబట్టి మీరు దిగులు పడకండి అని చెప్తాడు. ఇంతలో రమేష్ అంటాడు, బావగారు నిజంగా మా సుజాత చాలా గారాబంగా పెరిగింది. కొద్దిగా సూటిగా వ్యవహరించే మనస్తత్వం కలది. కాబట్టి ఎప్పుడైనా మిమ్మల్ని కష్టపెట్టే విధంగా ప్రవర్తిస్తే కొంచెం పెద్ద మనసు చేసుకుని క్షమించి తనను జాగ్రత్తగా చూసుకోండి. సుజాత తల్లిదండ్రులను, అన్నయ్యను, నాయనమ్మను, ఇన్నాళ్లు పెరిగిన ఇంటిని, ఊర్ని, స్నేహితులను వదిలి వెళ్ళలేక వెళ్ళలేక ఏడుస్తూ ఉంటే సురేష్ ధైర్యం చెప్పి తనతో పాటు కారులో కూర్చోబెడతాడు.
పెళ్లివారు అందరూ ఎవరి కారులో వాళ్ళు బయలుదేరారు. సురేష్ మరియు సుజాత మాత్రం ప్రత్యేకంగా ముస్తాబు చేయించిన కారులో బయలుదేరారు. కారు వీధి చివరకు వెళ్లే వరకు సుజాత, శంకరం, అతని భార్య, రమేష్ అందరూ బాధపడుతూనే ఉన్నారు. శంకరం తల్లి, నాయన శంకరం, అలా బాధపడితే ఎలా చెప్పు? ఆడపిల్ల అన్నాక పెళ్లి చేయక తప్పదు, అత్తారింటికి పంపక తప్పదు అని సముదాయించింది. అందరూ వాళ్ళ వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోయారు. సుజాత సురేష్ గృహప్రవేశానికి ఏర్పాట్లు చేశారు. ఇద్దరిని ఇంట్లోకి హారతి పట్టి ఒకరి పేర్లు ఇంకొకరు చెప్పే వరకు ఆట పట్టించి అప్పుడు లోపలికి ఆహ్వానించారు. సుజాత చేత అత్తగారు దేవుడి గదిలో దీపారాధన చేయించారు. సుజాత దేవుడికి దండం పెడుతూ స్వామిని వేడుకుంటుంది. స్వామి, కొత్త జీవితంలోకి అడుగుపెట్టాను. కొత్త మనుషులు, కొత్త వాతావరణం, అన్నీ కొత్త. ఈ కొత్త జీవితంలో నా తోడుగా నిలిచి నన్ను ముందుకు నడిపించు అని వేడుకుంది. సురేష్ కూడా సుజాతతో తన జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలని వేడుకున్నాడు. మరుసటి రోజు వారి కార్యానికి పంతులుగారు ముహూర్తం నిర్ణయించారు. సురేష్ ఎంతో సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. తను ఎంతగానో అభిమానించే సుజాత తన భార్య కావడం, ఈ రేయి తనతో రసమయ జీవితాన్ని ఆరంభించడం సంతోషంతో సురేష్కు కాళ్ళు అసలు భూమి మీద నిలబడ్డం లేదు. ఆనంద పారవస్యంలో తేలిపోతున్నాడు. సాయంత్రం సురేష్ సుజాతల చేత పూజ చేయించి దంపతులకు తాంబూలాలిప్పించి సురేష్ను గదిలోకి వెళ్ళమని సుజాతను పాల గ్లాసుతో వాళ్ళ గది ముందు విడిచిపెట్టారు ముత్తైదువులు. సుజాత మెల్లగా తలుపు తీసుకుని వెళ్లి గదిలో నుంచుంది. కిటికీలో నుండి పున్నమి చంద్రుణ్ణి చూస్తూ ఊహల్లో ఉన్న సురేష్ తలుపు చప్పుడు విని వెనకకు చూశాడు. తెల్లని పట్టుచీరకు ఎరుపు అంచుతో, నుదుటిన కళ్యాణ తిలకంతో, బుగ్గన చుక్కతో, తలనిండా మల్లెలతో, చేతినిండా గాజులతో, కాళ్లకు పారాని, దానిపైన అందెలతో, చేతిలో వెండిపాల గ్లాసుతో రతీదేవిని మరిపించే అందంతో తన మది తలుపులను తీయవచ్చిన సుజాతను అపూర్వమైన గాంధర్వ కన్యగా ఊహించుకుంటూ దగ్గరకు వచ్చి సుజాతను ఆప్యాయంగా సుతారంగా తన చేతులు పట్టుకుని తొలిరేయి పాన్పు దగ్గరకు తీసుకువచ్చాడు. సుజాత సిగ్గుతో దించిన తల ఎత్తలేదు. సురేష్ చొరవతో పాలగ్లాసు వంక చూస్తూ ఇది నాకేనా అని క్రీగంటితో చూశాడు. అవును అంటూ చెప్పే లోపల సురేష్ ఆ పాలగ్లాసును తీసుకుని పక్కన పెట్టి సుజాత చుబుకాన్ని పట్టి లేపాడు. సుజాత సిగ్గుతో తల ఎత్తి సూటిగా సురేష్ కళ్ళల్లోకి చూడలేకపోతుంది. సురేష్ సుజాత ఇబ్బంది అర్థం చేసుకుని తనని పాన్పుపై కూర్చోబెట్టి తను మోకాళ్ల మీద కూర్చుని ఒక ఎర్ర గులాబీని సుజాతకు ఇస్తూ సుజీ, I love you అని అన్నాడు. సుజాత ఆ గులాబీని అందుకుని నేను కూడా అని వెంటనే చేతులతో కళ్ళు మూసుకుంది. సురేష్ నిలుచుని సుజాత చేతులను పట్టుకుని సుజాత పక్కన పాన్పుపై కూర్చున్నాడు. సుజాతను కళ్ళార్పకుండా చూస్తున్నాడు. ఏమండి పాలు అనగానే అవును కదా అని చెప్పి పాల గ్లాసును తీసుకుని ముందు సుజాతను తాగమని అడిగాడు. సుజాత ఒప్పుకోకపోవడంతో సురేష్ కొంచెం తాగి మిగిలింది సుజాతకు ఇచ్చాడు. పాలు పంచుకోవడంతో ప్రారంభమైన వారి తొలిరేయి పెదవులతో జతపడి తనువులతో ముడిపడి దాంపత్య జీవితానికి పునాదులు వేసింది. ఇంత అందమైన జంట పరవశాన్ని చూసి జాబిలి కూడా మబ్బుల చాటుకు ఒరిగింది. గాఢమైన అనుభూతులను చవిచూసిన జంట ఆదమరిచి నిద్రిస్తున్న వేళ కింద నుండి పెద్ద పెద్ద కేకలు వినబడ్డంతో త్రుళ్ళిపడి నిద్రలేచారు కొత్త దంపతులు. సురేష్ వెంటనే కిందకు వచ్చాడు. సుజాత కాస్త ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి కింద సురేష్ అత్త, ఒరే సురేష్ చూశావా, మన పాడె ఆవు ఉన్నపలంగా జబ్బు పడింది. ఎప్పుడైనా ఇలాంటివి జరిగాయా? గొడ్డొచ్చిన వేళ బెడ్డొచ్చిన వేళ అని సుజాత వైపు చూస్తూ దీర్ఘాలు తీయడం మొదలుపెట్టింది. సురేష్కి ఆవిడ మాటలు అర్థమై వెంటనే, చూడత్తా, మనుషులకు పశువులకు పక్షులకు ఆఖరికి చెట్లకు కూడా జబ్బు చేస్తుంది. ఇప్పుడు ఏం కొంప మునిగిందని ఇంత అరుపులు కేకలు వేస్తున్నావు అని మందలించేసరికి సురేష్ తల్లిదండ్రులు కూడా, అదేంట్రా అలా అంటావు, అత్త ఏమందని, కామధేనువులాంటి పాడావు సడన్గా జబ్బు పడింది. ఆ ఆవు అంటే ఆవిడకు చాలా ఇష్టం, అందుకే అంతలా బాధపడింది. ఆవిడే కాదు నాకు కూడా చాలా బాధగా ఉంది అని సురేష్ వాళ్ళ అమ్మ వంత పాడేసరికి సురేష్, చూడండి మీరెవరూ దిగులు పడద్దు, నేను డాక్టర్కి ఫోన్ చేస్తాను, వచ్చి చూస్తాడు అని చెప్పి పాలేరును ఆవును చూసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. సుజాత కూడా సురేష్ వెనక వెళ్ళింది. సురేష్ సుజాతతో, సుజీ సారీరా, అత్త అలా అని ఉండకూడదు, దయచేసి బాధపడకు అని వేడుకున్నాడు. దానికి సుజాత, చచ్చా అదేంటండి అలా అంటారు, నేను అర్థం చేసుకోగలను, మీరు బాధపడకండి అని వెళ్ళి స్నానం చేసి వచ్చి దేవుడికి నమస్కరించి భర్తకు కాఫీ ఇవ్వడం కోసం వంటింట్లోకి వెళ్ళింది. సుజాత అత్తగారు, నువ్వెందుకు వచ్చావమ్మా, నేను పంపేదాన్ని కదా అంటే, పర్వాలేదు అత్తయ్య, నేను తీసుకువెళ్తాను అని తానే స్వయంగా కాఫీ చేసి సురేష్కి తీసుకువెళ్ళింది. సుజాత కాఫీని సురేష్ ఆస్వాదిస్తూ వా తాజ్ అన్నాడు. అయ్యా మరీ అంత వద్దు, అది టీ కాదు కాఫీ అని అనగానే సురేష్, నాకు తెలుసు సుజీ, నేను అన్నది కూడా కాఫీ, తాజ్మహల్ అంత అందంగా కమ్మగా రుచిగా ఉంది అని కన్నుగీటాడు. అతని చర్యకు సుజాత ఒకంత సిగ్గుతో తలదించుకుంది. రోజులు గడుస్తున్నాయి. పదహారు రోజుల పండగ వచ్చింది. నల్లపూసలు మార్చే కార్యక్రమం కోసం సుజాత అత్తగారు ఏర్పాట్లు చేశారు. ముత్తైదువులు అందరూ వచ్చి కార్యక్రమము మొదలు పెడదాము అనుకునేలోపు సురేష్ వాళ్ళ అమ్మమ్మ కాలం చేసిందని కబురు వచ్చేసరికి అందరూ దిగ్భ్రాంతికి గురి అయ్యి పదహారు రోజుల పండగ కార్యక్రమానికి వాయిదా వేసి కొత్త దంపతులను మాత్రం మీరక్కడికి రాకూడదు అని చెప్పి మిగిలిన వారు అందరూ సురేష్ వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు బయలుదేరారు. ఆవిడకు సుమారు డెబ్బై ఐదేళ్ల వయసు. పైగా ఊపిరితిత్తుల వ్యాధితో చాలా రోజుల నుండి మంచం మీదనే ఉన్నారు. అందరూ ఆవిడ అంత్యక్రియలను పూర్తి చేసుకుని మూడు రోజుల తర్వాత తిరుగు ప్రయాణమయ్యారు. ఈ మూడు రోజులు సుజాత దిగులుతోనే ఉంది. సురేష్ ఎంత చెప్పినా నవ్వుతున్నట్లు నటించేది. కానీ మనసులో దిగులు మాత్రం తగ్గలేదు. ఏంటి ఇలా జరుగుతుందని మదనపడుతుంది. సురేష్ తల్లిదండ్రులు తిరిగి వచ్చారు. కానీ అప్పటి నుండి సుజాత అత్తగారు మాత్రం సుజాతతో చాలా తక్కువ మాట్లాడడం, ముభావంగా ఉండటం లాంటివి చేస్తున్నారు. ఇలా గడుస్తున్న సమయంలోనే ఒకరోజు అనుకోకుండా జబ్బుపడ్డ ఆవు చనిపోవడం, అత్తగారికి వంటింట్లో మంట అంటుకుని కొద్దిగా ఒళ్ళు కాలడం జరిగిపోయాయి. ఇంకా అది మొదలు సురేష్ తప్ప మిగిలిన కుటుంబ సభ్యులెవరూ సుజాతతో మాట్లాడడం మానేశారు. అందరి దృష్టిలో సుజాత ఒక నష్టజాతకురాలు అని ముద్రపడిపోయింది. కానీ సురేష్ అంటే వాళ్లకు చాలా ఇష్టం. అందుకే ఎక్కువగా ఏమీ అనలేక ఊరుకునేవారు. సురేష్ మాత్రం ఇవన్నీ ఏవో చిన్న చిన్న ఇన్సిడెంట్స్, నువ్వు ఎక్కువ బాధపడకు అని సముదాయించేవాడు. లోపల మాత్రం ఎందుకు ఒకేసారి ఇలా జరుగుతున్నాయి అని మదనపడేవాడు. ఉన్నట్లుండి సురేష్ ఉద్యోగం పోయి సురేష్ తండ్రికి వ్యాపారంలో నష్టం రావడంతో సురేష్ చాలా డీలా పడిపోయాడు. తనను తాను సముదాయించుకుని ఎన్నిసార్లు ఉద్యోగ ప్రయత్నం చేసినా ఉద్యోగం దక్కలేదు. ఇంకా పూర్తిగా నిరాశలో కూరుకుపోయాడు. ఎవరితోనూ ఏమీ మాట్లాడేవాడు కాదు. గదికి అంకితమయ్యాడు. సుజాత ఎంత చెప్పినా తను మాత్రం సుజాత జాతకం వల్లనే ఇలా అన్నీ జరుగుతున్నాయని మనసులో దృఢంగా నిశ్చయించుకున్నాడు. అంతే, ఇంకా సుజాతతో పూర్తిగా మాట్లాడడం మానేశాడు. కనీసం కన్నెత్తి కూడా చూడడం లేదు. తన చేత్తో మంచినీళ్లు ఇచ్చినా తీసుకునేవాడు కాదు. ఇంకా అత్తగారు, మామగారు, సురేష్ వాళ్ళ అత్త సుజాతను పూర్తి నష్టజాతకురాలుగా చిత్రీకరించడం, పదే పదే సూటిపోటి మాటలతో తనను చిత్రవద చేయడం, సురేష్ సపోర్ట్ కూడా దూరమవడం సుజాతను బాగా కృంగదీశాయి. అసలు ఎప్పుడూ ధైర్యం కోల్పోని సుజాత సురేష్ తన పట్ల చూపిస్తున్న నిరాదరణతో మానసికంగా నలిగిపోయి నీరసించిపోయి ఒక జీవోత్సవంలా తయారైంది. చచ్చినా బ్రతికినా అత్తగారింట్లోనే తప్ప పుట్టింటికి తన వల్ల చెడ్డపేరు రాకూడదని, నా దురదృష్టం ఇంకెవరికి అంటకూడదని ఊరి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుంది. అమ్మా సుజాత, వద్దు వద్దు, నువ్వు ఆత్మహత్య చేసుకోవద్దు, నువ్వు నష్టజాతకురాలివి కాదు, నువ్వు మా ఇంటి మహాలక్ష్మివమ్మా. సుజాత చచ్చిపోవద్దు, ఈ తండ్రిని విడిచిపోవద్దు, అమ్మా సుజాత సుజాత అంటూ ఒక ఉదుటిన లేచి కూర్చున్నాడు శంకరం. శంకరం భార్య కాంతం ఈ మాటలు విని, ఏవండి ఏవండి ఏమైంది, ఇలా చూడండి అంటూ కుదిపి, ముందు ఈ మంచినీళ్లు తాగండి అని నీళ్ల చెంబు శంకరానికి ఇచ్చింది. నీళ్లు కాదు కాంతం, సుజాత, మన సుజాత ఎక్కడా? నేను వెంటనే నా చిట్టి తల్లిని చూడాలి అని ఆయాసపడుతున్న వాడిని ఓదారుస్తూ, ఏవండి ముందు ఈ నీళ్లు తాగండి, తర్వాత మాట్లాడదాం అని బలవంతంగా నీళ్లు తాగించి, ఇప్పుడు చెప్పండి, ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు? మన సుజీకి ఏమైందని మీరు కంగారు పడుతున్నారు? అది శుభ్రంగా వాళ్ళ నాయనమ్మ గదిలో ఆవిడకు తోడుగా పడుకుంది. మీరెందుకు అంతలా వగరుస్తున్నారు? ఏదైనా పీడకల వచ్చిందా అని అడిగింది. శంకరం, అవును కాంతం, నాకు చాలా చెడ్డ పీడకల వచ్చింది. నా బంగారు తల్లి నన్ను వదిలి వెళ్ళిపోయినట్లు కల వచ్చింది. ముందు నన్ను సుజాతను చూసిరాని అని ఉన్నపలంగా తన తల్లి గదికి వచ్చాడు. ఆ గదిలో సుజాత ఒక మంచం మీద, తన తల్లి ఒక మంచం మీద హాయిగా నిద్రపోతున్నారు. శంకరం సుజాతను చూసి, అమ్మయ్య రక్షించావు భగవంతుడా అని మనసులో శతకోటి వందనాలు సమర్పించుకున్నాడు. కొంచెం స్థిమితపడిన శంకరం, కాంతం పద మన గదికి వెళ్దాం అని తన తల్లి గది తలుపులు చప్పుడు కాకుండా నెమ్మదిగా వేసి తమ గదికి వెళ్ళిపోయారు. కాంతం అంది, ఇప్పుడు చెప్పండి ఏమైందని అంతలా కలవరించారు, అంతలా భయపడ్డారు అని అడిగింది. అప్పుడు శంకరం తనకు వచ్చిన కల మొత్తం వివరించడంతో కాంతం అంది, మీరు దిగులు పడకండి, ఈ పీడకలతో సుజాతకు ఉన్న కీడు తొలగిపోయింది. ఈ మధ్య మీకు దాని పెళ్లి మీద ధ్యాస పెరిగి చదువును మధ్యలో ఆపేద్దాం అనుకున్నారు. దాని కల నిజం కాదు అని అది నిజంగానే బెంగతో ఉంది. కాకపోతే మీకు ఎదురుపడి చెప్పే ధైర్యం లేక దానిలో అదే సతమతమవుతుంది. అయినా తెలియకడుగుతాను, దాని వయసెంతని మీరు ఊరికే అప్పుడే పెళ్లి పెళ్ళని కలవరిస్తున్నారు? నిండా పదిహేడేళ్లు కూడా లేని దానికి పెళ్ళేంటని నేను అత్తయ్యగారు కూడా అనుకున్నాము.
కానీ మీరెక్కడ పడనిచ్చారు మా మాట అని నిష్ఠూరపడింది. శంకరం, అవును కాంతం, నువ్వు చెప్పింది నిజమే. ముందు పిల్లలు తమ కాళ్ల మీద తాము నిలబడాలి. అప్పుడే జీవితంలో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ధైర్యంగా తట్టుకుని నిలబడగలరు. నా చిట్టి తల్లి కోరిక మేరకు అది బాగా చదువుకుని అది కలలుగనే వ్యవసాయ రంగంలో గోల్డ్ మెడల్ వచ్చే వరకు దానికి పెళ్ళని అనను. మంచిది, మంచి నిర్ణయం తీసుకున్నారు అని కాంతమంది. ఇంకా పడుకుందామా అని అడగడంతో ఇద్దరూ నిద్రకు ఉపక్రమించారు. శంకరం శంకరం భార్య కాంతం అనుకున్నట్టుగానే సుజాత పెళ్లి విషయం ఇంకా నిరవధికంగా వాయిదా వేసి తనను చదువులో బాగా ప్రోత్సహించారు. సుజాత కూడా చాలా చక్కగా చదివి మంచి మార్కులతోనే కాకుండా మంచి జ్ఞానంతో, పట్టుదలతో, కృషితో వ్యవసాయ రంగంలో పీహెచ్డీ చేసి గోల్డ్ మెడల్ తెచ్చుకుంది. ఎక్కడో ఖండాంతరాల్లో కాకుండా తన సొంత ఊర్లో వ్యవసాయ క్షేత్రం నెలకొల్పి కొత్త వంగడాలు కనుగొని వాటిని విస్తరించే క్రమంలో సేంద్రియ పద్ధతులతో ఎక్కువ దిగుబడి, మంచి బలవర్ధకమైన, పౌష్టికమైన, స్వచ్ఛమైన ఆహార పంటలను పండించే విధానాలను తమ ఊర్లో మొదలుపెట్టించింది. మంచి ఫలితాలు రావడంతో ఇతర గ్రామాల రైతులు కూడా సుజాతను సంప్రదించడం, సలహాలు పాటించడం, తక్కువ ఖర్చుతో అధిక దిగుబడులు సాధించడంతో సుజాత పేరు ఊరూరా మారుమోగి చిన్న వయసులోనే మంచి పేరు గడించింది. ప్రధానమంత్రి చేతుల మీదుగా Indian Council of Agricultural Research వారిచ్చే Swami Sahajanand Saraswati extension scientist worker award తీసుకుంది. ఇవన్నీ చూసిన శంకరం ఆనందంతో కళ్ళు చెమ్మగిల్లి మా అమ్మాయి, మా అమ్మాయి సుజాత అని ఫంక్షన్కి వచ్చిన వాళ్లకు గర్వంగా చెప్పుకున్నాడు. శంకరం ఆనందానికి అవధుల్లేవు. అందరూ సంతోషంతో కాలం గడుపుతున్నారు. ఒకరోజు సుజాతకు మంచి సంబంధం వచ్చింది. అప్పుడు భార్యతో ఇలా అన్నాడు. కాంతం, అమ్మాయికి పెళ్లి చేసుకోవాలని ఉంటేనే నేను వాళ్లతో మాట్లాడతాను. లేదు అంటే లేదు. నా బంగారు తల్లి మనసును మాత్రం కష్టపెట్టను. ఆడపిల్లకు పెళ్లి మాత్రమే జీవిత పరమావధి కాదు అని గుర్తించాను. కాబట్టి దాన్ని నొప్పించే పని ఇంకెప్పుడు చేయను అని చెప్తాడు. భర్త మాటలు కాంతానికి చాలా ఆనందాన్ని ఇచ్చాయి. సుజాత, శంకరం తల్లి, కొడుకు రమేష్ కూడా శంకరం నిర్ణయానికి సంతోషించారు. ఆనాటి నుండి శంకరం అందరి తల్లిదండ్రులను వేడుకుంటున్నాడు. చూడండి, ఆడపిల్లలను సరైన రీతిలో పెంచి వాళ్ళ కలలకు ప్రోత్సాహాన్ని ఇస్తే వాళ్ళు అన్ని రంగాల్లో ముందుంటారు. ఒక ఝాన్సీలా, ఒక రుద్రమ్మలా, ఒక అనిబిసెంట్లా, ఒక ఇందిరమ్మలా తయారవుతారు. కాబట్టి ఆడపిల్లను చిన్నచూపు చూడవద్దు. పెళ్లి పెళ్లి అని వారి కలలను కూల్చవద్దు.